పార్వతి అవని వాళ్ళ ఇంటికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది. రేపు ప్రణతి భరత్ వాళ్ళిద్దరి చేత సత్యనారాయణ స్వామి వ్రతం జరిపిస్తున్నాము, మీరు ఖచ్చితంగా రావాలమ్మా అంటూ పార్వతి అవని నుదుటిన కుంకుమ పెట్టి తనని ఆహ్వానిస్తుంది. అది చూసి అవని, రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక ఇదంతా చూసి అక్షయ్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అవని అయితే వాళ్ళ అత్తయ్య పిలవటంతో ఇలా అంటూ ఉంటుంది. మన ఇంట్లో జరిగే సత్యనారాయణ స్వామి వ్రతానికి మేము రాకున్నా ఎలా అత్తయ్య, తప్పకుండా వస్తాము. ప్రణతి భరత్లతో దగ్గరుండి సత్యనారాయణ వ్రతం పూజని జరిపిద్దామని చెప్పి అవని అంటుంది. ఆ మాట వినగానే పార్వతి చాలా సంతోషిస్తుంది. ఇంతలో అక్కడ అక్షయ్ చాలా సీరియస్గా చూస్తూ ఉంటే పార్వతి అక్షయ్ దగ్గరకు వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది. రేపు భరత్ అలాగే ప్రణతి వాళ్ళిద్దరి చేతుల మీదుగా సత్యనారాయణ స్వామి వ్రతం జరిపిద్దాము. కాబట్టి ఆ వ్రతానికి అటువైపు తల్లిదండ్రులు ఇటువైపు తల్లిదండ్రులు రెండు పక్కల వాళ్ళు ఉండాలి. కాబట్టి ప్రణతి తరపున నేను మీ నాన్నగారు, అలాగే భరత్ తరపున నువ్వు అవని దంపతులుగా కూర్చొని ఆ వ్రతాన్ని జరిపిద్దాం. రేపు ఖచ్చితంగా నువ్వు అవనిని తీసుకొని ఆ వ్రతానికి రా అక్షయ్ అని చెప్పి పార్వతి అక్షయ్తో అంటుంది. ఆ మాట విని అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అవని ఆయన ఏమంటారు, ఒప్పుకుంటారా లేదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇక పార్వతి ఆ మాట అనగానే అక్షయ్కి చాలా కోపం వచ్చి తనైతే ముఖం చూపించకుండా ఏం సమాధానం చెప్పకుండా అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతాడు. అది చూసి పార్వతి, రాజేంద్ర ప్రసాద్, అవని షాక్ అవుతారు. ఏమైందిరా అని చెప్పి పార్వతి అడిగినా సరే మాట్లాడుకున్న అక్షయ్ అయితే అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతాడు. ఇక అవని వైపు సీరియస్గా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోవటంతో అవని అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే బయటికి వెళ్ళి అక్కడే అలా నిల్చుని ఉంటే పార్వతి, అవని, రాజేంద్ర ప్రసాద్ బయటికి వెళ్తారు. ఇక పార్వతి అయితే అక్షయ్తో ఇలా అంటూ ఉంటుంది. ఎందుకురా బయట ఏం సమాధానం చెప్పకుండా వచ్చేసావు, చెప్పు అవని నువ్వు ఇద్దరూ కలిసి దంపతులుగా వచ్చి భరత్ పక్కన తల్లిదండ్రులుగా కూర్చొని రేపు వ్రతం జరిపిస్తారు కదా అని చెప్పి పార్వతి అక్షయ్ని అడుగుతుంది. దాంతో అక్షయ్ అయితే నేను అవనిని తీసుకొని ఆ వ్రతానికి రావడం అంటూ అస్సలు జరగని పని, నేను అవనిని తీసుకుని రాను కాక రాను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను మాత్రం ఆవిడని తీసుకొని వచ్చే పరిస్థితే లేదు అని చెప్పి అక్షయ్ తేల్చి చెప్పేస్తాడు. ఆ మాట విని అవని ఒక్కసారిగా షాక్ అయి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక పార్వతి అయితే వచ్చి తీరాల్సిందే అని పట్టుదల పట్టి ఉంటుంది. If you like this video please subscribe our channel.